సాధారణంగా ఇంటర్నెట్లో చాలా వైరల్ వీడియోలు చూస్తుంటారు దొంగతనాలకు సంబంధించి. షాపింగ్ మాల్స్లో కానీ, లేదంటే ఈ గోల్డ్ షాపుల్లో కానీ, ఈ ముసుగులు వేసుకొని రావడం ఇలాంటి, లేదంటే కనుక పొడుగు దుస్తులు వేసుకొని వచ్చి ఈ దొంగతనాలు అయితే చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ బీహార్ ప్రాంతాల్లో ఇవి ఎక్కువైపోతున్నాయని చెప్పేసి కొత్తగా నిర్ణయం అయితే తీసుకున్నారు. ఏంటంటే గోల్డ్ వర్తక ఈ బంగారు వర్తక సంఘం ఏదైతే ఉందో ఒక కీలక నిర్ణయం తీసుకుంది. బంగారం దుకాణాలకు వచ్చేవారు ఎవరైనా కానీ మాస్కులు కానీ, లేదంటే హిజాబులు చుట్టుకుంటారు, హిజాబులు కానీ ఇంకా ఎలాంటి డ్రెస్సులు వేసుకొని ముసుగులు వేసుకొని వచ్చేవారు ఎవ్వరికి కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ బంగారు ఆభరణాలు అయితే కనుక చూపించం. అంటే షాప్లోకి మ్యాక్సిమం ఎంట్రన్స్ ఉండదన్నట్టుగానే నిర్ణయం తీసుకున్నారు. ఒకరు కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నిర్ణయం అయితే కనుక అమలు చేయబోతున్నట్లు ఈ బంగారు వర్తక సంఘం అయితే కనుక నిర్ణయించింది. Jewellery and gold smith federation అంటే జ్యువెలర్స్ ఈ ఎవరైతే డైమండ్ షాపులు అవి ఉంటాయో అవన్నీ కూడా మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ముఖాలు కప్పుకొని వచ్చే కస్టమర్లకు ఆభరణాలు విక్రయించకూడదని అయితే నిర్ణయించుకున్నాము. హిజాబ్ కానీ, మాస్కులు కానీ, హెల్మెట్లు కానీ ధరించి ముఖం కనిపించకుండా షాపుల్లోకి వచ్చే వారికి విలువైన ఆభరణాలు చూపించడం కానీ ఇలాంటివి ఏమీ చేయమని చెప్పేసి వినియోగదారులు, జ్యువెలరీ యజమానుల భద్రతను దృష్టిలో ఉంచుకునే నిర్ణయం తీసుకున్నామని వారైతే చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే వాళ్ళు సీసీ కెమెరాలకు ఏదైనా చిన్న దొంగతనం జరిగినా, చిన్న పెద్ద దొంగతనం జరిగితే ఆ ముఖాలు గుర్తించడం కూడా ఈ మాస్కుల వల్ల అయితే చాలా కష్టమైపోతుందని చెప్పేసి నిర్ణయం తీసుకున్నా ఉంటున్నారు. ఇది కేవలం బీహారే కాదు, దేశవ్యాప్తంగా కూడా అమలు చేయాల్సినటువంటి నిర్ణయమే. ఎందుకంటే చాలా విలువైన వస్తువులు ఉంటూ ఉంటాయి. వాళ్ళు మాస్కులు వేసుకుని ఒకేసారి దొంగతనాలుగా అవి వచ్చినట్లయితే కనుక చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది, నష్టం కూడా భారీగా ఉంటుంది. లాస్ట్ టైం హైదరాబాద్లో కూడా ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ పట్టపగలే బంగారు దుకాణం ఈ కొల్లగొట్టారు. ఒక నలుగురు ఐదుగురు వచ్చేసి అది అప్పట్లో సంచలనం రేపింది. సో ఈ బీహార్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక్కడ నుంచి మాస్కులు వేసుకొస్తే గోల్డ్ ఆభరణాలు అమ్మో అని చెప్పేసి వారు నిర్ణయం తీసుకున్నారు.